మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే అవుతారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారానికి సమయం కూడా ఫిక్స్ చేశారు. టైము 9వ తారీఖు ఉదయం 9:38 కానీ ఖచ్చితంగా జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారు. వీళ్ళంతా ఓట్లన్నీ మాకుపడి ఓటింగ్ శాతం పెరిగింది కాబట్టే మేము గెలుస్తున్నాము అని అపోహపోతున్నారు. ఓటింగ్ శాతం ఎందుకు పెరిగిందంటే ఏ ప్రభుత్వంలో చేయలేని అటువంటి సంక్షేమ ఫలాలు అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. పేదలకి ఇళ్ల స్థలాలు అందించారు. చదువుకోవడానికి నిరుపేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువు అనేది గవర్నమెంట్ స్కూల్ని ఒక కార్పొరేట్ స్థాయి స్కూల్గా తీర్చిదిద్ది ఈరోజు 10th క్లాస్లో 585 మార్కులు సాధించారంటే ఈరోజు ఒక గవర్నమెంట్ బడిలో చదువు ఎలా ఉంది అన్నది ప్రజలు కూడా ఆలోచించారు. పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అని. ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందుండి ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రతి పేదవాడికి చేరాలి, మధ్యలో దళారులు అనేది లేకుండా బటన్ నొక్కి ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్లో చేరాలి అనే ఉద్దేశంతోనే ఈ 5 సంవత్సరాలు పనిచేశారు. దానివల్లే ఓటింగ్ శాతం పెరిగింది. అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఓటింగ్ అని మేము ఖచ్చితంగా చెప్పగలం. ఖచ్చితంగా మేము 125 సీట్ల పైనే ఖచ్చితంగా గెలుస్తున్నాం ఈరోజు.
సరే అంటే కోసం అంటారు నిజంగా?
అదంతా హడావుడి సార్, అది ఏదో వాపు చూసి బల్బు అనుకుంటున్నారు వాళ్ళు. అదంతా హడావుడి, ఏమీ లేదు. ఈరోజు వంశీమోహన్ గారు గన్నవరం నియోజకవర్గానికి 10 సంవత్సరాలు ఎమ్మెల్యే గారు. ఆయన టీడీపీలో గెలిచారు, అలాగే మళ్ళీ టీడీపీలో గెలిచి వైఎస్ఆర్లోకి వచ్చారు. ఆయన గెలుపు మాకు ఎందుకు నమ్మకం అంటే ఆయన పార్టీ ఆఫీస్కి ఎవరు వెళ్ళినా సరే కష్టం అని ఖచ్చితంగా సాయం చేస్తారు. ఆరోగ్య విషయమైనా, చదువుల విషయంలో అయినా, ఏ సమస్య అయినా సరే నువ్వు వైఎస్ఆర్ పార్టీయా లేకపోతే తెలుగుదేశం పార్టీయా జనసేన పార్టీయా అని ఎవరిని ప్రశ్నించరు. ప్రతి ఒక్క పేదవాడికి ఆయన గుమ్మం ఎక్కి సాయం కోరితే ఖచ్చితంగా చేస్తారు. ఆయన మంచితనమే ఆయన గెలిపిస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు, వంశీ గారు చేసిన మంచి పనులు, ఈ రెండు గన్నవరం కాన్స్టిట్యున్సీకి బాగా కలిసి వస్తాయి. ఈసారి మూడోసారి కూడా వంశీ గారే గెలుస్తారు గన్నవరంలో.
మంగళగిరి ఏరియాలో టీడీపీ ఓటేయలేదని చెప్పి కౌలు రైతులకు భూమి అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు సార్. ఇప్పుడు ఎవరు ఓటు ఎటేశారన్నది ఎవరూ చెప్పలేరు. అలాగే కౌలుకి భూములు ఇవ్వము అని అనడం కూడా కరెక్ట్ కాదు. ఓటేసిన వాళ్ళందరూ ఎవరు కనబడితే వాళ్ళకి మీకే వేసామని అంటారు. అది అపోలోకి పోకూడదు. వైసీపీకి వేసారా, టీడీపీకి వేసారా, మేము వంశీ గారి మీద నమ్మకం చెప్పగలుగుతున్నాం అంటే ఆయన మంచితనం మీద చెప్పగలుగుతున్నాం. ఆయన అందరికీ సాయం చేస్తున్నారు కాబట్టి చెప్పగలుగుతున్నాం. అలాగే వీళ్ళు వైసీపీకి ఓటేశారు, మేము కౌలు భూములు లీజుకేమో అని అనటం అది కరెక్ట్ కాదు, అది దుర్మార్గం. అది ఎన్నో సంవత్సరాలు బట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళ కౌలు భూములు వాళ్ళకి ఇవ్వాలి, ఇది న్యాయమైన పద్ధతి. మీరు మీకు ఇవ్వము అని అంటే మీరు చేయలేరు. భూములు బీడు పట్టిపోతాయి చేయకపోతే. కాబట్టి వాళ్ళ నిర్ణయం అనేది అది కరెక్ట్ కాదు, ఒకసారి ఆలోచించాలి అది కూడా.
అరే టీడీపీకే 160 సీట్లు వస్తాయని చెప్పి చెప్తారు అచ్చెన్నాయుడు గారు వీళ్ళంతా. వైసీపీ ఏదో జనాల్ని మభ్య పెడతాం కోసం చెప్తున్న ప్రచారం అంటారు.
వాళ్ళని టీడీపీ మాటలని ప్రజలు ఎప్పుడూ నమ్మడం మానేశారు. గతంలో అధికారంలోకి వచ్చాము, డ్వాక్రాలు మీరు కట్టొద్దు మేము కడతాము అని చెప్పి డ్వాక్రాలు అనేది కట్టల, రుణమాఫీ చేయలే. ఈ పేద ప్రజలంతా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మన డ్వాక్రాలన్నీ ఆయన రుణమాఫీ చేస్తారనే ఉద్దేశంతో డ్వాక్రాలు కట్టకుండా ఉంటే వడ్డీలు పెరిగిపోయి వడ్డీల మీద వడ్డీలు వేసి కట్టారు. ఆయన 5 సంవత్సరాలు మన రాష్ట్రం విడిపోయాక ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, మండలంలో కానివ్వండి, ఎక్కడా కానీ పేద ప్రజలకి ఎక్కడ ఇళ్ల స్థలాన్ని అనేది ఇవ్వాల. కూలి పనికి వెళ్ళేవాళ్ళు ఒక 500 రూపాయలు సంపాదించుకొని ఈరోజు 3,000 4,000 అద్దులు కడుతూ జీవనం సాగిస్తున్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రతి ఒక్క కుటుంబంలో పెళ్ళై ఉంటే ఖచ్చితంగా ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులకు కూడా ఇళ్ల స్థలం ఇవ్వాలని 32 లక్షల ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారు. ఇంకా చేసేవి చాలా ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాక పూర్తి చేస్తారని మేమంతా ఆశిస్తున్నాం.